హాయ్ ఫ్రెండ్స్, గర్వం తలకెక్కితే గరుత్మంతుడికైనా అవమానం తప్పదు అనే కథను గురించి ఈరోజు మన ఆనందలహరిలో తెలుసుకుందాం. ఇంద్రుని రథసారథి పేరు మాతలి. ఆ మాతలికి ఒక అందమైన గుణవంతురాలైన కూతురు ఉంది. ఆమె పేరు గుణకేశిని. గుణకేశినికి యుక్త వయసు వచ్చేసరికి ఆమెకు తగిన వరుని కోసం మాతలి 14 లోకాలను వెతికాడు. కాని తన కూతురికి సరిపోయే జోడి ఎవ్వరూ ఆయనకి కనిపించలేదు. అదే విషయాన్ని నారదుని దగ్గర ప్రస్తావించగా పాతాళలోకంలో ఆర్యకుడు అనే రాజుకి సుముఖుడు అనే మనవడు ఉన్నాడని, అతను గుణకేశికి తగిన వరుడు కావచ్చని సూచించాడు నారదుడు. నారదుని సూచన మేరకు సుముఖుడిని చూసిన మాతలికి నిజంగానే అతను తన కూతురికి తగిన వరునిగా తోచాడు. ఈ విషయం ఆర్యకునికి చెప్పగానే అతను సంతోషంతో ఉప్పొంగిపోయాడు. కాని అంతలో ఏం గుర్తుకు వచ్చిందో కాని విచారంలో మునిగిపోయాడు. మాతలి, నీ కూతుర్ని మించిన సంబంధం మరేముంటుంది? కాని నా మనవడికి ఒక గొప్ప ఆపద పొంచి ఉంది. విష్ణుమూర్తి వాహనమైన ఆ గరుత్మంతుడు మా జాతి మీద పగబట్టిన విషయం తెలిసిందే కదా. అతని పగ చల్లార్చేందుకు మేమే స్వచ్ఛందంగా మాలో ఒకరిని అతనికి ఆహారంగా పంపుతూ వస్తున్నాం. ఇప్పటికే అలా సుముఖుని తండ్రి గరుత్మంతునికి బలైపోయాడు. ఇక త్వరలో సుముఖుని వంతు కూడా రాబోతుంది. త్వరలో చావుమూడబోతున్న వ్యక్తికి చూస్తూ చూస్తూ నీ కూతుర్ని ఇచ్చి వివాహం చేయలేవు కదా అని వాపోయాడు. ఆర్యకుని విషాదం విన్న మాతలికి ఏం చేయాలో పాలుపోలేదు. అలాగని సుముఖుని వదులుకునేందుకు మనసు ఒప్పలేదు. దాంతో సుముఖుని తీసుకుని నేరుగా దేవలోకానికి వెళ్ళాడు మాతలి. అక్కడ కొలువై ఉన్న ఇంద్రునికి తన సమస్యను నివేదించాడు. మాతలి సమస్యను విన్న ఇంద్రుడు వారిని తీసుకుని విష్ణుమూర్తి చెంతకు చేరుకున్నాడు. వైకుంఠంలో విష్ణుమూర్తి చెంత ఇంద్రుడు, మాతలి, సుముఖుడు వినమ్రంగా నిలబడి ఉండగానే అక్కడికి ప్రవేశించాడు గరుత్మంతుడు. అక్కడ ఏం జరుగుతుందో గమనించగానే అతని క్రోధానికి అడ్డు లేకుండా పోయింది. నిప్పులు కక్కుతూ, ఇంద్రా, నా మాటలు కాదని ఈ సుముఖుని చిరాయుగా చేసే ప్రయత్నం చేస్తావా? దగ్గరుండి ఇతని వివాహం జరిపించాలని తలపెడతావా? నా శక్తి గురించి నీకు తెలియదా? నిన్ను నేను అవలీలగా ఓడించిన రోజులు మర్చిపోయావా? ఈ విశ్వం మొత్తాన్ని ఒక ఈక మీద మోయగలను. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని మోసే సామర్థ్యం నాకుంది అంటూ ఇంద్రుని వైపు దూసుకుపోయాడు. ఇదంతా గమనిస్తున్న విష్ణుమూర్తి, గరుత్మంతా, నేను ఇక్కడున్నానన్న విషయం కూడా మర్చిపోయి ప్రగల్భాలు పలుకుతున్నావే, నువ్వంతటి వీరుడివా? నన్ను సైతం అవలీలగా మోయగలవా?
సరే, నీ శక్తి ఏపాటితో చూద్దాముండు అని అంటూ తన చేతిని గరుత్మంతుని మీద మ్రోపాడు. అంతే, గరుత్మంతుడు ఒక్కసారిగా నేలకరిచాడు. నోట మాట రాక చెమటలు కక్కుతూ దిక్కుతోచక మిన్నకుండిపోయాడు. విష్ణుమూర్తి తన చేతిని తీసిన తరువాత కాని అతను ఊపిరి పీల్చుకోవడం సాధ్యపడలేదు. నేను నీకు మోసే అవకాశం ఇస్తున్నాను కాబట్టే నువ్వు నన్ను మోయగలుగుతున్నావు. కాని నీ బాధ్యత గర్వంగా మారి తలకెక్కినట్లుంది. నువ్వు మోసే బరువు కంటే నీ తలబరువే ఎక్కువగా ఉన్నట్లుంది. ఆ గర్వం తగ్గించుకుని బుద్ధిగా ఉండకపోతే ఇలాంటి పరాభవం తప్పదు అంటూ హెచ్చరించాడు విష్ణుమూర్తి. దేవాది దేవుడైన ఆ విష్ణుమూర్తి చేతిలో గర్వభంగం పొందిన గరుత్మంతుడు తన తప్పును తెలుసుకున్నాడు. ఆ తప్పుని మన్నించమంటూ ఇంద్రుని వేడుకొని తల వంచుకుని అక్కడి నుంచి నిష్క్రమించాడు. చూశారు గదా, గర్వం తలకెక్కితే గరుత్మంతుడికైనా అవమానం తప్పలేదు కదా. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.